మరి వాళ్ళ మూడు నెలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ధనదాహంతో మరి పోలీసు అండదండలతోటి ఎన్ని అక్రమాలు చేశారో అవన్నీ బయటపెట్టడం జరిగింది. మరి గడిచిన ఐదేళ్లుగా ప్రతిపక్షంలో ఉండి కూడా ఏదైతే ఆధారాలు ఉన్నాయో, సర్వే నెంబర్లు ఉన్నాయో, భూ కబ్జాలు ఎవరైతే చేశారో వాటి కూడా బయట పెట్టడం జరిగింది. సుప్రీంకోర్టుకి, హైకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. దాంట్లో మచ్చుతునక ఇవాళ మరి జోగి రమేష్ గారు మాజీ మంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని తిట్టనాని తిట్లు తిట్టి మరి మంత్రి పదవి ఆశించాడు. అటువంటి జోగి రమేష్ విపరీతమైన అవినీతి పరుడు, దుర్మార్గుడు. మరి ఈ విధంగా మరి పుట్టలో పాములు ఏ విధంగా అయితే బయటకు వస్తాయో ఆ విధంగా ఆయన చేసిన అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. వీటిల్లో కొన్ని మచ్చు తునకలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఏదైతే అగ్రిగోల్డ్ భూముల మీద అగ్రిగోల్డ్ ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఏదైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో అగ్రిగోల్డ్ వాటిని ప్రజలు పేద ప్రజలకు అప్పచెబుతా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పడం కాకుండా మంత్రి అయిన తర్వాత అగ్రిగోల్డ్ భూములు మొత్తాన్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. పేద ప్రజలకు అండగా ఉన్న ఉంటానన్న జోగి రమేష్ గారు మరి ఈ విధంగా చేయటం అనేది చాలా అన్యాయం వాళ్ళ బయటికి రావడం జరిగింది. అదేవిధంగా విజయవాడ దగ్గర అంబాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా మరి ఈడీ అటాచ్మెంట్ లో ఉన్నాయి. వాటిని కూడా ఆక్రమించుకొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సిఐడి అటాచ్మెంట్ లో ఉన్నాయి కూడా, సిఐడి భూముల్లో ఉన్నాయి కూడా, వాటిని కూడా అటాచ్మెంట్ లో ఉన్నాయి కూడా వాళ్ళు ఆక్రమించుకొని మరి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఏదైతే జోగి రమేష్ గారు కానీ, వాళ్ళ అబ్బాయి రాజు కానీ, జోగి రమేష్ గారి తమ్ముడు వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ కూడా అక్రమంగా మరి అగ్రిగోల్డ్ భూములను కూడా ఆక్రమించుకొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మరి అగ్రిగోల్డ్ భూముల్లో ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఉన్న దాదాపు యాభై ఎకరాల అగ్రిగోల్డ్ భూమిని మరి ఎనభై ఏడు నంబర్కి మార్చుకొని వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎన్నో అక్రమాలు, అవినీతి పనులన్నీ బయటకు వస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, నర్సరావుపేటలో కూడా ఇటువంటి అక్రమాలు ఎన్నో జరిగినాయి. మరి ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ ఉంది. రెండు వందల ఎకరాల్లో వెంచరేస్తే నలభై ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకున్నారు. దాన్ని ఆధారాలు చూపించాము, సర్వే నెంబర్ చూపించాము, మేము సిఐడి ఎంక్వైరీ చేయమని అడగటం జరిగింది ఆనాడు ఉన్న కలెక్టర్ గారికి. కానీ ఎక్కడ న్యాయం జరగలేదు, మేము కోర్టుకు వెళ్ళటం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కొన్ని ప్రైవేట్ కాలేజెస్లో దాదాపు కొన్ని వందల ఎకరాలు ఆక్రమించుకుని కాలేజీలు కట్టారు. ఏదైతే కాలేజీలు కట్టారో తర్వాత మిగులు భూముల్లో కూడా చుక్కల భూములు ఉన్నాయి, అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కాలేజీ యాజమాన్యాలు గుర్తించాలి. వీటన్నిటి మీద కూడా ఇవాళ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది. ఎక్కడైనా కానీ ఒక సెంటు గవర్నమెంట్ భూమి ఉన్నా కానీ, ఎకరం గవర్నమెంట్ భూమి ఉన్నా కానీ వాటిని వెలికి తీస్తాము. వెలికి తీసి గవర్నమెంట్ భూమిని పేద ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి మీడియా ముందు తెలియజేస్తూ, ఇటువంటి జోగి రమేష్ గారు లాంటి మంత్రు మాజీ మంత్రులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. నర్సాపేట పట్టణంలో కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసిన అవినీతి అక్రమాలు కూడా బయట పెడతాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
జోగి రమేష్ కేసు అది మిగతా.
ముఖ్యంగా ఇవాళ వైసీపీ చేసిన దుర్మార్గాలే, అవినీతి కానీ వీటన్నిటి కూడా అండదండలు పోలీసు వాళ్ళు, అధికారులు. తప్పనిసరిగా వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటారు. వీళ్ళని అరెస్ట్ చేశారు కూడా కొంతమందిని. మరి జోగి రమేష్ కొడుకుని రాజును కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఎంఆర్ఓ, రెవెన్యూ ఎంఆర్ఓ ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము. ఎవరైతే తప్పు చేశారో చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రేపు మేమందరం కూడా వికసిత భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి రెండు వేల నలభై ఏడు వరకు మేమందరం కూడా పోరాడతాము. ప్రతి గడప, ప్రతి బజారు, ప్రతి గ్రామము, ప్రతి పల్లె, పట్టణం కూడా బాగు చేయడానికి మోడీ గారు అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, అవినీతి పరులైన ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ నాయకులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఓటమిని జీర్ణించుకోలేక మీరు అనుచితమైన వ్యాఖ్యలు పలుకుతున్నారు. మొన్న నర్సాపేట పట్టణంలో ఒక నర్సాపేట మహిళా నాయకురాలు ఏ విధంగా మాట్లాడారంటే, ఒక ఆరోగ్యం సరిగా లేని మనిషి, మతి భ్రమణ చెందిన మనిషి మరి చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.